అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ బాబు, అమ్మ, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? అప్పుడే నూతన సంవత్సరంలో 2 రోజులు గడిచిపోయాయి. మూడవ రోజు ప్రారంభించబడింది. తమ్ముడు, చెల్లి, ప్రార్థన చేసుకున్నారా? కుటుంబ ఆరాధన చేశారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివారనన్నా లేదన్నా? ఈ 2 రోజులు పండగ హడావిడిలో మర్చిపోయామంటున్నారా? దయచేసి పండుగలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. దేవునితో సహవాసం ఎప్పుడూ ఉండాలి మనకి అన్నట్లు చాలామంది వాగ్దానాలు తీసుకుని ఉంటారేమో. ఆ వాగ్దానాలు నెరవేర్చబడాలంటే మనకు ఉండవలసిన కొన్ని లక్షణాలు ఉన్నాయి. దయచేసి బిడ్డ, హెబ్రీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయము 11, 12 వచనాలు కలిపి ఉంటుంది. చదివితే, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనపరిచిన ఆసక్తిని తుదపట్టుకు కనపరచవలని అపేక్షించుచున్నాను అంటున్నారు పౌలు గారు. దైవ జనాంగమా, వాగ్దానాలు మనం స్వతంత్రించుకోవాలంటే మంచి వాగ్దానం వచ్చేసిందండి అనుకుంటారు కొంతమంది. దైవ జనాంగమా, ఆ మొక్క ఒకటి చదువుకుంటే సరిపోదు నాన్న. ఆ పైన నువ్వు చేయవలసిన బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత నువ్వు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు పొలంలో దీవించబడతావు, పట్టణంలో దీవించబడతావు అంటే ఆ మాట ఇచ్చుకుని సంకట కొట్టేసుకోవడం కాదు. నువ్వు అలా దీవించబడాలి అంటే నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని దాని ప్రకారం చేస్తేనే ఆ దీవెన. మందులు కాకంటే కొంతమంది బద్దగస్తులైపోయి ఆ మొక్క ఒకటి ఇచ్చుకుని ప్రభువా నన్ను దీవిచ్చేస్తానన్నాను అని చెప్పేసి ఓ చేస్తూ ఉంటావు. తమ్ముడు, చెల్లమ్మ, నువ్వు చేయవలసిన పని చేస్తే దేవుడు తాను చెయ్య పని నీకు చెప్తాడు.
దయచేసి అర్థం చేసుకుందాం. కాబట్టి సింపుల్గా బద్దకస్తులుగా ఉండిపోయి దేవుడు నాకేదో చేసేస్తాడని ఆగిపోతే, సోమరతనంతో ఉండిపోతే, మందులైపోతూ ఉండిపోతే, దయచేసి వాగ్దానం నీ పట్ల నెరవేరకపోవచ్చేమో. యెహోషాపాతునకు జయమిచ్చెను. ఆ కార్డులో యెహోవా నీకు జయమిచ్చును అని కనబడితే, ఇక నువ్వు ఎగ్జామ్లో చదవకుండా బద్దకస్తులు అయిపోతే దేవుడు జయమివ్వడు. యెహోషాపాతు ఆనాడు యుద్ధము కొరకు యూదా ప్రజలందరినీ మందిరంలో కూర్చాడు. మందిరంలో చేర్చి వారితో ఉపవాస ప్రార్థన చేయించి, అబ్బా చాలా పనులు చేశారమ్మా. పాడుటకు వారు దేవుని ఆరాధించుటకు మొదలుపెట్టినప్పుడు దేవుడు కార్యం జరిగింది. నువ్వు సింపుల్గా మొక్కించుకుని నాకు దేవుడు ఇచ్చేసాడు వాగ్దానం, ఈ సంవత్సరం ఇంకా చదవకపోయినా దేవుడు జయమిచ్చేస్తాడేమోలే అనుకోవద్దు. లేదా నీకు సహాయము కలుగ్గాకంటే నేను ఇంట్లో పనికి వెళ్ళకుండా ఇంట్లో కూర్చుంటే దేవుడే సహాయం. నో, నువ్వు పని చేయి. పై వచనాలు చదువు. మందమతితోనూ బద్ధకముతో ఉండొద్దు, మొదటి మాట. రెండో మాట చూస్తే దయచేసి దేవుని బిడ్డ, విశ్వాసము చేతను బాగా అర్థం చేసుకుందాం. నీకు ఉండవలసింది దేవుని వాగ్దానం పట్ల విశ్వాసం ఉండాలి. కొంతకాలం అయిపోయిన తర్వాత జరుగుతుందంటావా అనకూడదు. విశ్వాసులకు తండ్రిగా ఎంచబడుతున్న అబ్రహాము చూడండి దయచేసి, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి యొద్ద నుండి అందరిని విడిచిపెట్టి రా అంటే వచ్చేసాడు. అది విశ్వాసం. అబ్రహాము దేవుని నమ్మెను, అది దేవునికి నీతిగా ఎంచబడెను. అబ్బా వండర్ఫుల్ కదా, ఎంత గొప్ప విషయము ఏమండి. అబ్రహాముకి గొప్ప ఇల్లు ఉన్నది, గొప్ప రిలేషన్, రక్త సంబంధులు ఉన్నారు, అందరూ ఉన్నారు. విశ్వాసమైన దశ సర్వశక్తిమంతుడైన దేవుడు, ఏల్ షద్దాయి దేవుడు నన్ను పిలిచాడు, నన్ను ఆశీర్వదిస్తాడు, నేను ఆయన ప్రకారం వెళ్ళిపోవాలి. ఇదే విశ్వాసం. నన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు, నన్ను ఆశీర్వదిస్తానన్నాడు. సో నేను ఆయన ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాను. ఇది విశ్వాసం. బిడ్డ ఇప్పుడు చెప్పమ్మా, నీ విశ్వాసం ఎలాగుంది? ఒక్క 4-5 రోజులు కష్టాలు ఎదురైతే ప్రార్థన లేదు, బైబిల్ లేదని పక్కన పడి పారిపోతున్న కొన్నిసార్లు తమ్ముడు, అబ్రహాములాగా విశ్వాసంగా దేవుని కొరకు నిలబడే జ్ఞానం ఉందా? మనుషులు ఏమనుకుంటారు అని చెప్పి మనుషులు చేసే పనులనే చేసుకుంటూ పోతున్నా కొన్నిసార్లు నీకు విశ్వాసం ఉందా?
సో దేవుని వాగ్దానాలు నీ పట్ల నెరవేర్చబడాలంటే మందమతితో ఉండొద్దు, మందుగా బద్ధకస్తురాలుగా ఉండొద్దు, బద్ధకస్తుడిగా ఉండొద్దు. రెండు, విశ్వాసముతో ఉండు. రెండు, మూడు, ఓర్పుతో. బిడ్డ, వాగ్దానం నెరవేర్చబడాలంటే కొన్నిసార్లు ఓర్చుకోవాలన్నా. అబ్రహాం ఓర్చుకున్నాడు. 75వ ఏట దేవుడు పిలిచాడు, 100వ ఏట దేవుడు బిడ్డనిచ్చాడు. అప్పుడు దాకా ఓర్పే. అందరూ అడుగుంటారు, ఎరా బాబు ఈ పిల్లలేరా, యేసుప్రభు నమ్ముకొని వెళ్ళిపోయావు కదా, ఏ బిడ్డలేరా అని ఉంటారేమో. ఓర్చుకున్నాడు. ఓర్చుకుంటే.